హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చాము. మా బోర్లకు టెంకాయ కొట్టడానికి వచ్చాము. కోతకు వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా కోసేస్తారు ఈ పంటనంతా. మర్రి మొత్తం కోతకు వచ్చేసింది. ఇదంతా మా పొలమే ఫ్రెండ్స్. Hi hi. ఈ పొలం అంతా కోతకు వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ కనిపించేదంతా మనదే. కోతకు వచ్చేసింది. కోతకు వస్తారు ఈ పొలాన్ని ఈరోజు రేపు. బోర్ దగ్గరికి వెళ్తున్నాం, రెండో బోర్ దగ్గరికి. ఈ సైడ్ కాలువ అండి, ఇది తెలంగాణ కాలువ అండి. రెండు బోర్లు ఉన్నాయి పొలంలో. అంత సరిగ్గా చేయలేదు, అంతా కంపాది ఉంది కాలువలో. అక్కడ రెండో బోర్ అండి. వర్షాలు బాగా పడినప్పటికీ బాగానే నిలబడింది. ఇంకా అక్కడక్కడ అక్కడక్కడ మధ్యలో కొంచెం దెబ్బ కొట్టింది. మొత్తం కట్టలు కట్టారు దీన్నంతా. పొలానికి రాక చాలా రోజులైంది. పొలం వాతావరణమే వాతావరణం అండి. అక్కడ కొత్త మిషన్ వస్తుందండి. అక్కడ కొత్త మిషన్ వస్తుంది, కోస్తారు ఈరోజు రేపు. ఇక్కడ లాస్ట్ వరకు మనది. ఇక్కడ ఆ ముందర కనిపించేది కూడా మనదే. ఆ ట్రాన్స్ఫారం వరకు అండి, ఆ ట్రాన్స్ఫారం వరకు. అక్కడ ఉంది మా అమ్మ. మా అమ్మ అక్కడ ఉంది, పూజ చేస్తుంది బోరుకు. ఇక్కడ మిషన్ వస్తుంది.
ఇక్కడ మిషన్ వస్తుంది కోత కోయడానికి.
Nataraju Goud 555 channel subscribe చేయండి, షేర్ చేయండి, ఆనందించండి.